హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Bhuvaneswari's kitchen. ఈరోజు మనం మీల్ మేకర్తో కర్రీ చేస్తున్నామండి. మీల్ మేకర్లో మనకి ఇట్లని సోయా చక్స్ అని కూడా అంటాం కదండి. ఈ మీల్ మేకర్లో హై ప్రోటీన్ ఉంటుంది. ఈ మీల్ మేకర్ అనేది మజిల్ బిల్డింగ్ కానీ, పిల్లల ఎదుగుదలకు కానీ, అలాగే గర్భవతులకు కూడా ప్రోటీను బాగా అందుతుంది. అలాగే బాలింతలకు కూడా ఈ ప్రోటీన్ ఫుడ్ కానీ ఇస్తే మంచిగా పాలు అనేవి వస్తాయండి. కాబట్టి అందరూ మీల్ మేకర్ అనేది చేసుకొని తినండి. వీటిని వారానికి ఒక రోజన్నా తినండి. లేదంటే మీరు ఏ కర్రీ అయినా చేస్తూ ఉంటే ఆ కర్రీలో ఒక 4-5 అన్నా ఈ చెక్స్ వేసుకొని పెట్టండి. పిల్లలకి కానీ బాలింతలు మీ ఇంట్లో ఉంటే వాళ్ళకి పెట్టండి. ఇప్పుడు కర్రీలోకి వెళ్ళిపోదామండి. ఈ మీల్ మేకర్ ఏదైతే ఉందో దాన్ని హాట్ వాటర్లో ఒక 2-3 మినిట్స్ మనము దాన్ని ఉడకబెట్టుకోవాలి. తర్వాత తీసి మంచినీళ్ళు వేసుకొని పిండి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేసుకొని దాంట్లో పోపు దినుసులు ఏవైతే ఉన్నాయో మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి చిటపట అన్నదాకా అవి చిటపట అన్నాక ఇప్పుడు సన్నగా తరిగిన ఆనియన్ ఒకటి పెద్ద ఆనియన్ తీసుకున్నాను. ఒక రెండైనా వేసుకోవచ్చు మీరు ఎక్కువ కర్రీ కావాలనుకుంటే. ఈ ఆనియన్ కొంచెం ఫ్రై అయిందాక వెయిట్ చేద్దాము. ఇప్పుడు చూడండి గోల్డెన్ కలర్లోకి వచ్చింది. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇది కొద్దిగా వేగనిద్దాము. పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం వేయించుకోండి. కొద్దిగా వేగిన తర్వాత ఒక 3 టమాటాలు నేను మిక్సీకి పెట్టుకున్నానండి. ఇది ప్యూరీలాగా చేసి పెట్టుకున్నాను. మీరు టమాటాలైనా సన్నగా తరిగి టమాటాలైనా వాడుకోవచ్చు, వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇది కొద్దిగా ఫ్రై అవనిద్దాం. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, హాఫ్ టీ స్పూను ధనియాల పొడి, ఒక స్పూన్ కారం వేసుకొని బాగా మిక్స్ అయ్యేటట్టు చూడండి. అది కొద్దిగా మిక్స్ అయిన తర్వాత కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకున్నాము. గరం మసాలా పౌడర్ కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నామో ఆ మీల్ మేకర్ అనేది దీంట్లో వేసేసుకుందాం. అవన్నీ బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని ఆ మసాలా అంతా ఆ మీల్ మేకర్కి పట్టేటట్టు చూడండి. కొంచెం సాల్ట్ కొద్దిగా వేసుకోండి. ఎక్కువ వేస్తే కూడా కూర చప్పగానే ఉంటుంది, ఎందుకంటే ఇవన్నీ ఎక్కువ పీల్ చేసుకుంటాయి. అందుకని దించిన తర్వాత వేసుకోవాలి ఇలాంటి కర్రీస్లో సాల్ట్. ఇప్పుడు చూడండి, ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను.
వేసుకొని పొటాటోస్ ఒక 3 పొటాటోస్ తీసుకున్నానండి. ఇప్పుడు చూడండి, 4 కొబ్బరి పలుకులు, 4 జీడిపప్పు పలుకులు, ఒక హాఫ్ స్పూను నువ్వులు వేసుకున్నాను. ఇవన్నీ మిక్సీకి వేసుకుని ఈ కర్రీలో కలుపుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అవి ఇది పచ్చి కొబ్బరి అండి. పచ్చి కొబ్బరి ఉండేవాళ్ళు పచ్చి కొబ్బరి వేసుకోండి, పచ్చి కొబ్బరి లేని వాళ్ళు ఎండు కొబ్బరి వాడుకోవచ్చు. అదంతా దాంట్లో మిక్స్ చేసినందువల్ల బాగా టేస్ట్ వస్తుంది కూర. చేసుకోండి, తప్పకుండా వేసుకోండి, స్కిప్ చేయొద్దు. ఇప్పుడు మనం ఉడకబెట్టి పెట్టుకున్న ఈ పొటాటోస్ ఏవైతే ఉన్నావో అవి వేసుకుందామండి. మా ఇంట్లో కొంతమంది మీల్ మేకర్ తినరండి, వాళ్ళకి పొటాటోస్ వేసి ఈ కర్రీ వేస్తాను. మీల్ మేకర్ తినే వాళ్ళకి మీల్ మేకర్తో తింటాం, నాకు చాలా ఇష్టము. ఎందుకంటే ఇవి హెయిర్ గ్లాస్ లేకుండా చూస్తుందండి. ఈ ప్రోటీన్ ఫుడ్ ఏదైతే ఉందో అది చాలా ఉపయోగపడుతుంది మనకి. చూడండి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకోండి. అన్నీ మిక్స్ చేసుకొని కొంచెం సేపు ఉడికించుకుందామండి. ఒక 3 మినిట్స్ ఉడికితే కూడా సరిపోతుంది. ఇప్పటికే కూర అంతా చిక్కగా వచ్చేసింది చూడండి. ఇది దేంట్లోకైనా తీసుకుంటే బాగుంటుందండి. దోశ, ఇడ్లీ, చపాతి, రైస్ దేంట్లోకైనా కూడా తీసుకోవచ్చండి. ఇలా చేసుకుంటే మళ్ళీ వాటిల్లో వేరు వేరుగా చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈవినింగ్ మనం చపాతీ చేసుకుంటాము, చపాతీలో కూడా సరిపోతుంది ఇది. ఇలా చేసుకున్నందువల్ల 2 ఉపయోగాలు ఉంటాయి మనకి. ఇప్పుడు చూడండి, మీల్ మేకర్ కర్రీ ఏదైతే ఉందో అది రెడీ అయిపోయింది. కొంచెం సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి, అలాగే కారం అన్నీ సరిపోయా లేదా చూసుకోండి. మీల్ మేకర్ కర్రీ ఏదైతే ఉందో అది రెడీ అయిపోయిందండి. ఇంకా రైస్లో వేసుకొని తినడమే, మనము తినేద్దాం పదండి.